హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు బూందీ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో కొలతలతో సహా చెప్తాను. 2 గ్లాసులు శనగపిండికి 2 గ్లాసుల షుగర్ వేసుకోవాలి. 2 గ్లాసులు సరిపోతుంది. ఇప్పుడు షుగర్లో వాటర్ అనేది పోసుకుందాం. షుగర్ మునిగేంత వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది పాకం రావాలండి. స్టవ్ మీద పెట్టుకున్నాను. ఇప్పుడు శనగపిండి కలుపుకుందాం. ఇప్పుడు శనగపిండి కలుపుకుంటాను. ముందుగా దీంట్లో బేకింగ్ సోడా కొద్దిగా వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని వాటర్ పోసుకుని కలుపుకోవాలి. ముందు అది మొత్తం కలిసిపోవాలి. కలుపుకున్న తర్వాత వాటర్ పోసేసుకుని వేళ్లతో రౌండ్గా తిప్పుతూ కలుపుకోవాలి. అప్పుడు ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం మెత్తగా వస్తుంది, స్మూత్గా. ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఇది ఇప్పుడు కలిపేసుకుని శుభ్రంగా పక్కన పెట్టేసుకుందాం. మొత్తం కలిసిపోయిందండి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. నేను పక్కన పెట్టేసుకుంటాను. ఇప్పుడు పాకం చూసుకుందాం. పాకం తీగ పాకం రావాలి. ఒకసారి చూద్దాం. ఇంకా రాలేదు, కొంచెం టైం ఉంది. ఈ బూందీ లడ్డు అనేది ఫంక్షన్స్కి, ఏ ఫంక్షన్స్కైనా ఉపయోగపడుతుంది. ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈ పద్ధతిలో చూసి నేర్చుకోవచ్చు. దేవుడికి ప్రసాదం చేసి నైవేద్యం పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే ఫెస్టివల్స్ టైంలో చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఇంట్లో ఉంటే చేసుకుంటే బాగుంటుంది. ఇలా వచ్చిందండి పాకం, తీగ పాకం. 2 ఏళ్ళతో తీసి ఇలా అంటే కొంచెం పాకం వస్తుంది తీగలాగా. అప్పుడు ఆపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. వగర పటికని కిరాణా షాప్లో ఉంటుంది, అది తెచ్చుకుని కొద్దిగా వేసుకుంటే పాకం అలానే ఉంటుంది. ఇప్పుడు బూందీ వేసేసుకుందాం. బూందీ ఎక్కువగా వేగనవసరం లేదు, మెత్తగానే ఉండాలి. మెత్తగా ఉంటేనే అప్పుడు పాకం పీల్చుకుంటుంది.
ఇలా ఇంట్లోనే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు పాకంలో వేసేసుకుంటున్నాను. పాకంలో మొత్తం వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకుంటే అప్పుడు పాకం అనేది బూందీకి పడుతుంది, పీల్చుకుంటుంది అన్నమాట. ఇంకొకసారి ఇప్పుడు బూందీ వేసేసుకుంటున్నాను, కొంచెం పిండి ఉంది ఇంకా. అలానే ఇప్పుడు ఇలా పిండి కొలతలతో అయితే 2 గ్లాసులకు 2 గ్లాసులు వేసుకోవాలి. అలా కాకుండా పప్పు కొలత అయితే 1 కేజీ పప్పుకి 2 కేజీలు షుగర్ పడుతుంది. ఎవరైనా అలా చేసుకునే వాళ్ళు ఉంటే అలా చేసుకోండి. ఇప్పుడు బూందీ కూడా దీంట్లో వేసుకుని కలిపేసుకోవాలి. కొద్దిగా దీంట్లో జీడిపప్పు, కిస్మిస్ వేసుకుంటే బాగుంటుంది. నేను కిస్మిస్ వేయలేదండి, జీడిపప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే బాగా పడుతుంది పాకం, పీల్చుకుంటుంది బూందీ. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది.
పాకంలో బూందీ వేసి కలుపుకున్న తర్వాత గట్టి పడిపోతే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. కొద్దిగా నీళ్లు చల్లుకుని కలుపుకుంటే సరిపోతుంది.
2 టీ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుని జీడిపప్పు అలానే వేసుకుని కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడు లడ్డూలు చుట్టుకోవాలి. చాలా బాగుంటుందండి ఇంట్లో చేసుకుంటే. ఇలా ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి, పెళ్ళి రోజులకి, బర్త్డేస్కి చేసుకోవచ్చు చక్కగా ఇంట్లోనే. మంచి నెయ్యి ఉంటుంది ఇంట్లోనే. నెయ్యితో చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి లడ్డూలు. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి 10 డేస్ వరకు నిల్వ ఉంటాయి చేసుకుని ఇంట్లో పెట్టుకుంటే. సబ్స్క్రైబ్ చేసుకునే ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి. చాలా బాగున్నాయి చూడండి. హెల్తీగా కూడా ఉంటుంది ఇంట్లో చేసుకుంటే. Thank you for watching.